అందరిని తీస్తాను. Camera action.
పదిహేను వేలు, పదిహేను వేలు, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, డబల్ డబల్ వచ్చింది, ఐదు వందలు డబల్, ఆరు వందలు, ఏడు వందలు సింగిల్, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది భర్తీ పెడదాం. ఆ తొమ్మిది వందలు, ఆ పదహారు వేలు, పదహారు వేలు రూపాయలు, ఏ పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, ఆ పదహారు వేల రూపాయలు. ఏ దో అడే వంద, పదహారు వేలు వంద, ఒకటి ఇరవై ఐదు, రెండు వందలు, రెండు ఇరవై ఐదు, మూడు వందలు, మూడు ఇరవై ఐదు, మూడు ఇరవై ఐదు, తగ్గేది లేదు, మూడు ఇరవై ఐదు,
రెండు వందలు మూడు వందలు. మీసాలు దూకుతున్నావు నువ్వు, మీసాలు దూకితే అమ్మ నువ్వు ఆ నాన్న నేను అంటా నీ తిట్ట అంటావు వామ్మో, మీసాలు దూకితే అమ్మ లేదన్నా మా అన్నయ్య మీసాలు దువ్వినావు నేను.
పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు. నాకు ముందు రాకు. ఇరవై ఐదు, రాగం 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 పాటల్లోకి వచ్చింది.
ఏ కాదు, అయితే
పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఏ చెప్తా కొద్దిగా అక్కడ మన ఇప్పుడు ఒకసారి అడుగుదా, పాట ఇక్కడ కాబట్టి ఇక్కడ అడుగుతా, నేను అడుగుతా.
ఏ నిన్నటి ఏ అక్కడే అడుగు భలేగున్న మా.
నేను పాట మీద వెళ్ళిపోతుంది, మళ్ళీ బాధపడుతుంది మీరు ఖరీదారులు. పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు.